నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. మండల కేంద్రమైన టేక్మాల్ లో జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ ఆదేశాల మేరకు జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కార్ చెయ్యి గుర్తుకు ఓటు వేసి ఎంపీ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కార్ గెలిపించాలని ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు నిమ్మ రమేష్, మాజీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సుబేదార్ మాని కిషన్, టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కిషీర్, కోఆప్షన్ మెంబర్ మాజర్, మాజీ సర్పంచ్ పాపయ్య, సీనియర్ కాంగ్రెస్ నాయకులు సుధాకర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
परेशान कालो पडेल तरी ती అట్లా. कहाँ है? पकड़ो, ये इधर पकड़ो, मुंह देख रे, तू मुंह देख रे, अरे।
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. దామోదర్ రాజనరసింహ నాయకత్వం, దామోదర్ రాజనరసింహ నాయకత్వం. సురేష్ షెట్కర్ గారికి, సురేష్ షెట్కర్ గారికి, సురేష్ షెట్కర్ గారికి.
సంఘం వేసిల్లా దూరం కింద.
ఈవీఎం తీసుకురండి.
ఈవీఎం, ఈవీఎం.
వద్దు నీ చేత.
వచ్చినా.
సరే కానీ.
వచ్చినప్పుడు నాకు బాగా నేను అంటున్నా సాగర్ సార్.
చేయి గుర్తు చూడాలి సూటిగా. చేయి గుర్తు పక్కకి ఇటు వస్తాను. ఇటు వస్తా పెట్టు.
మూడో నంబర్.
వద్దు.
ఆచార సప్పుడు రావాలి.
అప్పుడు వస్తుంది.
చేయి గుర్తు చూడాలి సూటిగా. చేయి గుర్తు పక్క.
గుర్తుంటుంది అమ్మ, గుర్తుంటుంది. దాని పక్కన చేయాలి.
చేయి గుర్తు.
పక్కకు ఆ బటన్ వస్తే కీక్ మన చూపెట్టు ఒకసారి.
చూడమ్మా, ఈ మూడో నంబర్.
మూడో నంబర్ ఉంటుంది చూడు. ఇక్కడ వద్దు. అట్లా వస్తారు, సౌండ్ వస్తుంది. చేతి గుర్తుంటుంది పక్కన.
ఓకే. జై గురు, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై గురు, జై గురు.
ఏ మీకే. ఒక పాట నేర్పిస్తా.
జై కాంగ్రెస్, దామోదర రాజనరసింహ నాయకత్వం, దామోదర రాజనరసింహ నాయకత్వం. జై గుర్తుకే, జై గుర్తుకే, సురేష్ షెట్కర్ గారికి,
సురేష్ షెట్కర్ నాయకత్వం, సురేష్ షెట్కర్ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.